TRUTHNEWS, నేను మీ అనిత. ఈ రోజు మనం విశాఖ నగరంలోని TJF కార్యాలయంలో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు TJF founder and president Eshwar Chowdary గారు. సార్ నమస్తే.
నమస్కారం అమ్మా.
మేము విన్నాము సంవత్సరంలో 4 పండుగలు కూడా జర్నలిస్ట్ కుటుంబ సభ్యులను అందరినీ ఒకే దగ్గరికి చేర్చి ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొస్తున్నారు. ఇది ఎలా సాధ్యం సార్?
ముందుగా తెలుగు జర్నలిస్ట్ ఫోరం సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ugadi శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి జర్నలిస్టుల సంక్షేమం కోసం పుట్టిందే ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరంగా తెలుగు జర్నలిస్ట్ ఫోరం పుట్టింది. తెలుగు జర్నలిస్ట్ ఫోరం 2015లో ఆవిర్భవించింది. అప్పటి నుంచి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో 4 పండగలు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. దీపావళి, దసరా, సంక్రాంతి, ugadi. ఈ 4 పండగలకి కూడా జర్నలిస్టులందరికీ కూడా ఒక సంక్షేమాన్ని చూడాలి, ఒక వెల్ఫేర్ చూడాలి అనేది TJF కోర్ టీం నిర్ణయించుకుంది. అందులో భాగంగానే తెలుగు జర్నలిస్ట్ ఫోరంలో ఉన్నటువంటి సభ్యులందరికీ దాదాపు 604 మంది సభ్యులు ఈ రోజుకి తెలుగు జర్నలిస్ట్ ఫోరంలో సభ్యత్వం తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా పెద్దపీట వేస్తూ తెలుగు జర్నలిస్ట్ ఫోరంలో ఉన్న సభ్యులు వాళ్ళ కుటుంబాలకి వెల్ఫేర్ చూడాలనే ఉద్దేశంతోనే ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆవిర్భవించింది. అందులో భాగంగానే తెలుగు పండుగలు ఏదైతే పెద్ద పండుగలు 4 ఉన్నాయో ఆ 4 పండుగలకు కూడా ప్రతి జర్నలిస్ట్ కుటుంబానికి కూడా ఒక మంచి గిఫ్ట్ ఇంటికి తీసుకెళ్ళాలి. నిత్యం ఆ వార్తల సేకరణలో బిజీగా ఉంటున్నటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో ప్రతి పండగకి కూడా వాళ్ళు ఒక సరదాగా ఫ్యామిలీతో కూర్చొని తెలుగు జర్నలిస్ట్ ఫోరం మనకు ఒక గిఫ్ట్ ఇంటికి పంపించింది, ఆ తెలుగు జర్నలిస్ట్ ఫోరంలో మనం ఉన్నందుకు గర్వపడుతున్నాం అనే భావన ప్రతి ఒక్క జర్నలిస్టులోకి రావాలి. ప్రస్తుత కాలంలో జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులు కావచ్చు, జర్నలిస్టులకు జరుగుతున్న అన్యాయాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో వాటన్నిటికీ కూడా అండగా నిలబడటానికి ఒక సంఘం ఏర్పాటు కావాలి. అది తెలుగు జర్నలిస్టులుగా ఉన్నటువంటి తెలుగు జర్నలిస్ట్ ఫోరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ నామకరణం కూడా చేయటం జరిగింది. దాంతో పాటుగా తెలుగు సంవత్సరాది కొత్తగా ఆరంభం అయ్యేది ugadi పండుగ ద్వారా. అటువంటి ugadi పండుగ ద్వారా తెలుగు సంవత్సరాది, తెలుగు జర్నలిస్ట్ ఫోరం కూడా రెండూ కూడా కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ugadi పండుగ రోజు గ్రాండ్గా చేయాలని నిర్ణయించింది TJF కోర్ టీం. అందులో భాగంగానే ఈ వెల్ఫేర్ కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ఈ ugadi సంబరాలకి ఎంతమంది జర్నలిస్టులు హాజరయ్యే అవకాశం ఉందంటారు?
మొత్తం ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి సభ్యులు ఉన్నప్పటికీ కూడా ఉత్తరాంధ్రలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఉత్తరాంధ్రకు సంబంధించి 604 మంది జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కలిసి విశాఖ వేదికగా ఈ కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమానికి నగర పోలీస్ కమిషనర్ గారితో పాటు కీలకమైన నేతలు ఎవరైతే Upkar charitable trust chairman అచ్యుతరావు గారు ఉన్నారు. ఆయనతో పాటు బీజేపీ అధ్యక్షుడు పరశురామరాజు గారు ఉన్నారు. అలాగే వాజీ ఛానల్ ఎండి శ్రీనివాస్ గారు ఉన్నారు. అలాగే ముఖ్యంగా డీకే ఫౌండేషన్ అధినేత దొడ్డి కిరణ్ గారు ఉన్నారు. వీళ్ళందరూ సహకారం, తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఏ కార్యక్రమం చేసినా వాళ్ళందరూ కూడా ఆర్థికంగా సపోర్ట్ చేయడంతో పాటు తెలుగు జర్నలిస్టులందరినీ కూడా తమ కుటుంబ సభ్యులుగా చూసుకొని వాళ్ళకి కావాల్సిన వెల్ఫేర్ యాక్టివిటీస్కి తామంతు పూర్తి స్థాయిలో సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ముఖ్య అతిథులుగా వస్తున్నారు. వాళ్ళ సమక్షంలోనే ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం వెల్ఫేర్ కార్యక్రమం కూడా జరగబోతుంది. ముఖ్యంగా ugadi పండుగ ఒక సంబరాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా గ్రాండ్గా కూడా ఈ ఈవెంట్ని డిజైన్ చేయడం జరిగిందమ్మా.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ సంబరాలు చేస్తున్నారు సార్?
తెలుగు జర్నలిస్ట్ ఫోరం 2015 నుంచి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. గతంలో ఢిల్లీ స్థాయిలో ఉత్తరాంధ్రకు అన్యాయం జరుగుతుంది, ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలో వెనకబాటుతనంతో ఉన్న నేపథ్యంలో అది కావచ్చు, లేకపోతే విశాఖకు రైల్వే జోన్ కేటాయించినప్పుడు రైల్వే జోన్ కోసం ఉద్యమాలు చేయడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ స్టేటస్ కోసం కూడా ఏపీ రాష్ట్ర విభజన జరిగిపోయిన తర్వాత ఈ స్పెషల్ స్టేటస్ ఇవ్వాలంటూ కూడా ఢిల్లీ స్థాయిలో కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. మన జర్నలిస్టులు వాళ్ళందరూ కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరంలో ఉన్నారు. 2015 నుంచి కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు, వెల్ఫేర్ కార్యక్రమాలన్నీ కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నామమ్మా.
Okay sir, thank you so much. Journalist అందరికి కూడా మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
Thank you sir.